ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం వాస్తు పురుషాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను బేసిక్ vastu గురించి మీకు క్షుణ్ణంగా వివరంగా చెప్పాలనుకుంటున్నాను. మన నిజ జీవితంలో vastu అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే vastu సరిగా ఉంటేనే మన నడవడిక సరిగ్గా ఉంటుంది. మనం కొన్న స్థలం కానీ, మనం కొన్న ఇల్లు కానీ, లేదంటే మనం వెళ్ళిన అద్దె ఇంటికిలో కానీ మనం రాణించాలనుకుంటే కనుక ముందుగా vastu అనేది చాలా ముఖ్యమైనటువంటి. ఈ వాస్తులో బేసిక్గా మనకి నాలుగు దిక్కులు ఉంటాయండి. ఒకటి తూర్పు, అంటే సూర్యుడికి ఎదురుగా నిలబడినట్లయితే ఉన్నట్లయితే మీరు చూస్తున్నట్లయితే కనుక అది తూర్పు. మీ వెనక భాగంలో పడమర, మీ కుడి చేతి వైపున దక్షిణం, మీ ఎడమ చేతి వైపున ఉత్తరంగా మీరు ముందుగా గుర్తుంచుకోవాలి. ఈ తూర్పునకు అధిపతి ఇంద్రుడు, మరియు పడమరకు అధిపతి వరుణుడు, దక్షిణమునకు యముడు, ఉత్తరమునకు కుబేరుడు, ఇలా దిక్పాలకులుగా ఉంటారు. ఈ నాలుగు దిక్కులతో పాటు కూడా నాలుగు మూలలు అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. ఒకటి ఈశాన్యం, రెండు ఆగ్నేయం, మూడు నైరుతి, నాలుగు వాయువ్యం. ఇలా నాలుగు మూలలుగా మనం డివైడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైతే ఈశాన్యంకి కూడా మనకి ఇలా నాలుగు మూలలకి కూడా అధిపతులు ఉంటారు. ఈ అధిపతులు ఈశాన్యానికి శివుడు, ఆగ్నేయంనకు అగ్నిదేవుడు, నైరుతికి నైర్పతి, వాయువునకు వాయుదేవుడు, ఇలా వాళ్ళు అధిపతులుగా ఉంటారు. ఈశాన్యాన్ని కూడా మళ్ళీ మనం రెండు విధాలుగా డివైడ్ చేయొచ్చు. ఒకటి ఉత్తర ఈశాన్యం, రెండు తూర్పు ఈశాన్యం. ఆగ్నేయాన్ని కూడా అలాగే డివైడ్ చేయాలి, తూర్పు ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయం. మళ్ళీ నైరుతిని కూడా అలాగే దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి. వాయువ్యాన్ని కూడా పశ్చిమ వాయువ్యం, ఉత్తర వాయువ్యంగా మనం డివైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని ప్రకారం ఎక్కడ ఎలా ఉంది మనం కొనే స్థలం కానీ, లేకపోతే కట్టుకునే ఇల్లు కానీ, లేదంటే మనం అద్దె ఇంట్లో ఎలా ఉంటాము, ఉండగలగము అనేదాన్ని చూసుకుంటూ ఉండాలి.
సో అన్ని విధాల వాస్తుని పరిశీలించిన తర్వాత, అన్ని వివరణలు తీసుకున్న తర్వాత మాత్రమే ఏదైనా స్థలం కానీ, లేదంటే అద్దె ఇంట్లో మారటం కానీ, ఇల్లు కొనుక్కోవటం కానీ చేయండి. మీకు అంతా శుభం కలుగుతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి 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 వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జయం.